మనకి అందరికీ బాగా తెలుసు, మోదుగ పూలు అని తెలుసు. ఈ మోదుగ పూలనే పలాశ అంటారు. ఈ పలాశ వృక్షము గొప్పతనం ఏమిటయ్యా అంటే, మొట్టమొదట బ్రహ్మజ్ఞానం విన్నటువంటి చెట్టు దేవతలు మాట్లాడుకుంటూ ఉంటే అది పలాశ వృక్షం. అలాంటి పలాశ వృక్షం కింద ఉండి వాళ్ళందరూ విన్నటువంటి బ్రహ్మజ్ఞానం. దాని పూలు ఎప్పుడైనా చూసావమ్మా? తెలంగాణలో చాలా విస్తృతంగా ఉంటాయి. ఎక్కడ చూసినా ఆ మోదుగ చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఏది మన ఈ ఆదిలాబాద్ వైపు వెళ్ళేటటువంటి దారుల్లో కానీ వరంగల్ బాగా విశేషంగా కనిపిస్తాయి. ఈ మోదుగ పూలని తీసుకొని వచ్చి దాన్ని బాగా ఉండలాగా చేసి అది నీళ్లల్లో కలిపితే మంచి ఎరుపు వస్తుంది. ఆ నీళ్లు కొట్టుకుంటే, ఇది ఎండాకాలం కదా, బాగా శరీరానికి తాపం వస్తుంది. ఈ తాపం పోవాలి అంటే ఆ మోదుగ పూల యొక్క నీళ్లను చల్లుకుంటే చలవ. దాంతో షర్బత్తులు జ్యూసులు కూడా చేస్తారమ్మా. అది చాలా చలవ, చాలా ఒంటికి మంచిది. దానికి వాసన ఉండదు, మోదుగ పువ్వుకి వాసన ఉండదు. కానీ ఇది శరీరానికి రాసుకుంటే చాలా చలవ, ఆయాసం లాంటి వాటిని తీసేస్తుంది అని చెప్తారు వైద్య శాస్త్రంలో. మోదుగ పువ్వుకు ఆ లక్షణం ఉంది అని మనకి అద్భుతంగా అనేక అనేక గ్రంథాలు, వస్తువు గుణ ప్రదీపిక లాంటి గ్రంథాల్లో ప్రత్యేకంగా చెప్పబడ్డాయి.